నమస్కారం, సంచలనం టీవీ న్యూస్ కి స్వాగతం. దేవరగట్టు మాల మల్లేశ్వర స్వామిని దర్శించుకున్న ఆలూరు ఎమ్మెల్యే విరూపాక్షి. కర్నూలు జిల్లాలో ఆలూరు తాలూకాలో హొళగుంద మండలంలో మాల మల్లేశ్వర స్వామిని దర్శించుకున్న ఆలూరు తాలూకా ఎమ్మెల్యే బూసినేని విరూపాక్షి. దేవరగట్టు ఆలయ కమిటీ నాయకులందరూ విరూపాక్షి అన్నకు ఘన స్వాగతం పలికారు. దేవరగట్టు మాల మల్లేశ్వర స్వామి పూజారులు ఎమ్మెల్యే విరూపాక్షితో స్వామివారికి అభిషేకం పూజ చేయించారు. అనంతరం విరూపాక్షి అన్న మీడియాతో మాట్లాడుతూ నియోజకవర్గ ప్రజలందరూ ఆయుర ఆరోగ్యాలతో సుఖశాంతులతో ఆనందంగా జీవించాలని, రైతులకు పాడి పంటలు బాగా పండి ప్రజలందరూ ఆనందంగా బాగుండాలి, అందులో మనం ఉండాలి, మాల మల్లేశ్వర స్వామి అన్ని వేళలా చల్లగా చూడాలని, స్వామివారి ఆశీర్వాదం ఉంటే ప్రజలందరూ బాగుంటారు అని మీడియా సమావేశంలో ఎమ్మెల్యే విరూపాక్షి అన్న తెలిపారు. సంచలనం టీవీ న్యూస్తో ఆలూరు రిపోర్టర్.
మహాదేవ మహాదేవ నರದ కంబళ మరణ మರ್ತಕ್ಕೆ ಬರುವಾಗ, ಮರಣ ಮರ್ತಕ್ಕೆ ಬರುವಾಗ ಅಜ್ಜಿಮತನಲ್ಲ ದ್ವಾರಪಾಲಕರೆಲ್ಲ ವಂಕರಾದ್ರೆ, ದ್ವಾರಪಾಲಕರೆಲ್ಲ ವಂಕರಾದರು.
మల్లేశ్వర స్వామి దర్శనం చేసుకున్నాము. ఎందుకంటే అందరూ మంచి వర్షాలు పడుతున్నాయి. రైతు రైతులందరూ సమృద్ధిగా పంటలు పండాలని అందరూ మన ఆరు మండలాలు, మన ఆలూరు కాన్షియస్ ఆరు మండలాలు అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని మన మాల మల్లేశ్వరిని కోరుకున్నాము. ఎందుకంటే రైతులు మనమంతా మొత్తం మన ఆరు మండలాల్లోన అంత రైతు కుటుంబంలో ఎక్కువ. ఎందుకంటే బిజినెస్ లేవు, ఏం లేవు, మన ఫ్యాక్టరీలు ఏం లేవు. కాబట్టి మనమంతా రైతు మన వ్యవసాయం మీదే ఆధారపడే మన రైతాంగం అంతా ఉంది. కాబట్టి మనకి ఈసారి మంచి వర్షాలు వచ్చినాయి. మా వర్షాలు తగ్గట్టు పంటలు బాగా పండి అందరూ సుఖ సంతోషంతో ఉండాలని, అదేవిధంగా మాల మల్లేశ్వర స్వామిని అందరూ మా మన మాల మల్లేశ్వర స్వామి అందరినీ ఆయన అనుగ్రహంతో అందరినీ మంచిగా చూడాలని ఈరోజు మన ఆయన్ని మనము కోరుకున్నాము. అదేవిధంగా మనము ఈ మాలమల్లేశ్వర స్వామికి వచ్చింది మనం, నేను ఫస్ట్ ఎమ్మెల్యే అయిన తర్వాత ఫస్ట్ సారి మన దేవుని దర్శించుకుని వచ్చినాము. అదే అదేముందా మనకి ఏం లేదు, అంతా బాగా సమృద్ధిగా పంటలు పండి బాగా రేట్లు కానీ బాగా వచ్చి మనకి మాలమల్లేశ్వర పుణ్యానిగా పత్తి అయితేనేమి, మిరప అయితేనేమి ప్రతి ఒక్క పంట అంతా పండించుకొని మంచిగా రైతులు బాగా రేటు వచ్చి బాగుండాలనే విధంగా అందరినీ కోరుకుంటూ ఈరోజు మన మాలమల్లేశ్వరిని కోరుకొని ఈరోజు దర్శనం చేసుకున్నాము. ఇంతకన్నా మనకేమి మనకి చెప్పుకునే దగ్గర విషయం లేదు మనకి. ఎందుకంటే మనకి రోడ్లు రోడ్లు నీళ్ళు చాలా దరిద్రంగా ఉన్నాయి మన కాన్స్టిట్యూన్సీలోన. ఎందుకంటే మన జ మన మన జగనన్న ప్రభుత్వం వచ్చింటే ఖచ్చితంగా రోడ్లు చేస్తాం, రోడ్లు నీళ్ళు చేస్తామని మన అదృష్టం కొద్దీ మన ఆలూరు అదృష్టమో దురదృష్టం అనుకోవాలి. ఎందుకంటే మనం ఏదో ఖచ్చితంగా మన ఆలూరుని బాగు చేయాలనే విధంగా మనం కోరుకొని మనం, ఎందుకంటే మనం కానీ కార్యకర్త స్థాయి నుంచి వచ్చినాం కాబట్టి కింద స్థాయి కార్యకర్తల విలువ తెలుసు, కింద ఏం సమస్యలు మనకు తెలుసు కాబట్టి మా జగనన్నకి ముందే చెప్పినాం, అన్నా రోడ్లు నీళ్ళు చాలా దరిద్రంగా ఉంటాయి మనకు ఆలూరు ఆరు మండలాలు అయితే ఆరు మండలాలు చేసాబట్టి ఆయన కానీ మనకు మాట ఇచ్చిండా. మన దురదృష్టము మన జగనన్న పైన రాలేదు కాబట్టి మనం ఏం చేయలేము. వాళ్ళు కానీ మేము.